హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి దరిచేరవే సఖి పార్ట్ 2. నాగి చెప్పిన హాస్పిటల్కి చేరుకున్నాడు కృష్ణ. కృష్ణని చూడగానే నాగి పరిగెత్తుకుని వెళ్ళి, బాబు అమ్మగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది బాబు అని ఏడుస్తూ చెప్పింది. డాక్టర్ వచ్చి చూసారా, ట్రీట్మెంట్ జరుగుతుందా అని నాగిని అడిగాడు కృష్ణ. హా, డాక్టర్ వచ్చి చూస్తున్నారు బాబు అని చెప్పింది నాగి. అసలు అమ్మకి ఇంత సడన్గా స్ట్రోక్ ఎందుకు వచ్చింది అని అడిగాడు కృష్ణ. ఉదయాన మీరు ఆఫీస్కి వెళ్ళగానే కశ్వి పాప కాలేజ్కి వెళ్ళింది. తరువాత అమ్మగారు అయ్యగారు వచ్చి టిఫిన్ తింటూ అను అమ్మగారి గురించి మాట్లాడుకుంటున్నారు. అను ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు, ఏమైందో తెలియట్లేదు. కృష్ణని చూస్తుంటే చాలా బాధగా ఉందండి అంది ప్రమీల. వాడు మన ముందు బయటపడట్లేదు కానీ కన్నయ్య చాలా బాధ అనుభవిస్తున్నాడండి అని అంది ప్రమీల. అను ఏం చేసినా దాని వెనుక ఏదో ఒక రీజన్ ఖచ్చితంగా ఉంటుంది. తను ఏం చేసినా ఆలోచించే చేస్తుంది అని ప్రమీలకి సర్ది చెప్తున్నాడు రఘురాం. అప్పుడే రఘురాంకి ఫోన్ వచ్చింది. టిఫిన్ తింటూ ఆయన ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టి మాట్లాడుతున్నాడు. హలో చెప్పరా శేఖర్, ఎలా ఉన్నావు? మా చెల్లెమ్మ ఎలా ఉంది? క్షేమ సమాచారాలు తరువాతరా, ముందు ఇది చెప్పు. అను మళ్ళీ కనిపించిందా? ఎక్కడ ఉందో ఆచూకీ తెలిసిందా? లేదురా. అదేంట్రా, మా ఇంటి పక్కన అమ్మాయి మన కృష్ణ ఆఫీస్లోనే పనిచేస్తుంది. ఈరోజు ఉదయాన ఆ అమ్మాయి ప్రసాదం ఇవ్వాలని ఇంటికి వచ్చింది. హాల్లో కృష్ణ బర్త్డే రోజు మనందరం కలిసి తీసుకున్న ఫోటో చూసి, ఈ అమ్మాయి మా ఆఫీస్లోనే పనిచేస్తుంది అంకుల్ అని చెప్పింది ఆ అమ్మాయి. నిజంగా? కొంచెం బాగా చూసి చెప్పమ్మా. అయ్యో అంకుల్, నాకు తెలియదా? తను అను, అనుష. అయినా కృష్ణ సార్ పక్కన ఉందేంటి ఈ అమ్మాయి? వీళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉందా? అయితే ఆఫీస్లో అపరిచితులలాగా ఎందుకు ఉన్నారు అని అడిగింది ఆ అమ్మాయి. నీకు ఆ విషయాలు తర్వాత చెప్తానమ్మా. తనింకా మీ ఆఫీస్లోనే పనిచేస్తుందా? అవునంకుల్, తను జాయిన్ అయ్యి 1 వీకే అయ్యింది.
సరే అంకుల్, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్తాను అని చెప్పి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అని చెప్పాడు శేఖర్ రఘురామ్తో. శేఖర్ ఆ మాట చెప్పగానే రఘురామ్ స్పీడ్గా లేచి కార్ తీసుకొని ఎక్కడికో ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ మాటలన్నీ విన్న ప్రమీల, అను మన ఆఫీస్లోనే వర్క్ చేస్తుందా? ఇద్దరూ ఒకరికి ఒకరు తెలియనట్టు బిహేవ్ చేస్తున్నారా? కృష్ణ ఎందుకు అను వచ్చిందని చెప్పలేదు అని ఆలోచిస్తూ ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల అమ్మా అని గుండె పట్టుకొని కింద పడిపోయింది. ఇది బాబు జరిగింది అని చెప్పింది నాగి కృష్ణతో. డాడీకి కాల్ చేసావా? చేశాను బాబు, కానీ ఎత్తలేదు. సరే నేను ట్రై చేస్తానులే. ఇక్కడ పేషెంట్ ప్రమీల అటెండర్స్ ఎవరు అడిగింది నర్స్. నేనే అని చెప్పాడు కృష్ణ. మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పి కృష్ణని వెంట తీసుకెళ్ళింది. మిస్టర్ కృష్ణ, మీ అమ్మగారు దేని గురించో చాలా బాధపడుతున్నారు. దాని గురించి ఆలోచించి చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. మీరు అదేంటో తెలుసుకుని సాల్వ్ చేస్తే బెటర్, లేదంటే సివియర్గా బాధపడాల్సి వస్తుంది. నేను చెప్పాల్సింది నేను చెప్పాను, తరువాత మీ ఇష్టం. ఇంకో 1 అవర్లో ఆమె స్పృహలోకి వస్తుంది, మీరు వెళ్ళి చూడొచ్చు అని చెప్పాడు డాక్టర్. ఓకే డాక్టర్ అని చెప్పి ప్రమీల స్పృహలోకి వచ్చాక చూడడానికి రూమ్లోకి వెళ్ళాడు నాగితో కలిసి. కృష్ణ నాగి రూమ్లోకి వెళ్ళేసరికి అను అను అంటూ కలవరిస్తోంది ప్రమీల. కృష్ణ వెళ్ళి ప్రమీల చేతిని తన చేతిలోకి తీసుకొని అమ్మా అని పిలిచాడు. ప్రమీల కళ్ళు తెరిచి చూసి, కన్నా అను ఎక్కడరా అని అడిగింది. వస్తుందమ్మా, తొందరలోనే మన ఇంటికి తీసుకొస్తాను అని చెప్పాడు కృష్ణ. అదే ఎప్పుడురా అని అడిగింది ప్రమీల. తీసుకొస్తానమ్మా అని చెప్పాడు కృష్ణ. నేను అనుని చూడాలి అని కృష్ణ కాలర్ గట్టిగా పట్టుకొని బిగ్గరగా అరిచి స్పృహ కోల్పోయింది ప్రమీల. ప్రమీల అలా స్పృహ కోల్పోవడంతో నాగి డాక్టర్ని పిలుచుకొనిరా అని అరిచినట్టే చెప్పాడు కృష్ణ.
అలాగే బాబు అని డాక్టర్ని పిలవడానికి వెళ్ళింది నాగి. ప్రమీల చేయి అలాగే పట్టుకొని, నువ్వు మా అందరినీ చాలా బాధ పెడుతున్నావను. నువ్వు నా దగ్గరికి వచ్చాక నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తాను, చూస్తూ ఉండు అనుకున్నాడు. డాక్టర్ వచ్చి చెక్ చేసి, ఈమె ఎవరినైతే కలవరిస్తున్నారో వాళ్ళని తొందరగా తీసుకొచ్చి ఈమె కళ్ళ ముందు ఉంచండి, లేదంటే ప్రమాదం అని చెప్పి, అవును నా క్యూరియాసిటీని సాటిస్ఫై చేయడానికి అడుగుతున్నాను, మీ అమ్మగారు అను అను అని కలవరిస్తున్నారు, ఇంతకీ ఆ అను ఎవరు అని అడిగాడు డాక్టర్. నా ఫియన్సీ డాక్టర్ అని చెప్పాడు కృష్ణ. లక్కీ గర్ల్, ఏ అత్తైనా కోడలి మీద కారాలు మిరియాలు నూరుతుంది, కానీ ఇక్కడ కోడల్ని చూడాలని అత్త హార్ట్ అటాక్ తెచ్చుకుంది. What a crazy family అంటూ వెళ్ళిపోయాడు డాక్టర్. కృష్ణ బయటకు వచ్చి వాళ్ళ నాన్నకి కాల్ చేస్తున్నాడు. కృష్ణ ఎన్నిసార్లు కాల్ చేసినా అన్అవైలబుల్ అని వస్తుంది. సరే ఏదో పని మీద ఎక్కడికైనా వెళ్ళి ఉంటారు అనుకుని అనుని ఎలాగైనా కన్విన్స్ చేసి ఇంటికి తీసుకురావాలని ఆఫీస్కి బయలుదేరాడు. సిటీకి దూరంగా ఒక చెట్టు కింద కారు ఆపుకుని నిల్చుని చుట్టూ చూస్తూ ఉన్నాడు రఘురాం. ఆ చెట్టుకి ఎదురుగా గ్రేవ్యార్డ్ శ్మశానం ఉంది. చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక ఆ గ్రేవ్యార్డ్లోకి వెళ్ళి ఒక సమాధి ముందు కూలబడ్డాడు. సారీరా, నీకిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను, నన్ను క్షమించు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు రఘురాం. ఆ సమాధి పైన నవ్వుతూ ఉన్న అను ఫాదర్ ఫోటో ఉంది. హాస్పిటల్ నుంచి నేరుగా ఆఫీస్కి బయలుదేరాడు కృష్ణ, అనుని ప్రమీల దగ్గరికి తీసుకురావడానికి. కృష్ణ ఆఫీస్కి వెళ్ళేసరికి అను వర్క్ చేసుకుంటూ ఉంది. కృష్ణ డైరెక్ట్గా అను ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. కృష్ణ వచ్చి అను ముందు నిలబడినా కూడా అను ఏం పట్టించుకోకుండా తను ఎదుట ఎవరూ లేరు అన్నట్టుగానే బిహేవ్ చేస్తూ తన వర్క్ చేసుకుంటూ ఉంది. 10 నిమిషాలు అలాగే నిలబడిన కృష్ణ తను ఎలాగో ఎందుకు వచ్చి ఇలా నిలబడుకున్నావు అని అడగదు అని అర్థమై చిన్నగా అను అని పిలిచాడు. అతని పిలుపు విన్న అనుకి అతని గొంతులో ఏదో బాధ ధ్వనించింది. అంతే, అతను అను అని పిలవగానే తల పైకెత్తి చూసిన అనుకి అతని కళ్ళల్లో ఎంతో ఇష్టమైన దాన్ని కోల్పోతానేమో అన్న భయం కొట్టొచ్చినట్టు కనిపించింది. అతని గొంతులో బాధ, కళ్ళల్లో భయం గమనించిన అనుకి ఒక్కసారి కృష్ణని గట్టిగా హత్తుకొని, ఏమైంది కన్నయ్య, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని అడగాలనిపించింది. కానీ ఇప్పుడు తను బయటపడితే కృష్ణ ఖచ్చితంగా ఎందుకు నా మీద ప్రేమ లేనట్టు నటిస్తున్నావు అని అడుగుతాడు. దానికి తను ఏం సమాధానం చెప్పాలి? ఏం జరిగిందో చెప్తే కృష్ణ ఖచ్చితంగా వాళ్ళని చంపేదాకా వదలడు. అందుకే అతి కష్టం మీద తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ, ఏంటి సార్ అని అడిగింది అను. తన కనులలో బాధని భయాన్ని గమనించి తను ఇంతకు ముందులా రియాక్ట్ అయ్యి కన్నయ్య అని పిలుస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన కృష్ణకి అను సార్ అని పిలవడంతో అరికాలి మీద నుంచి కోపం నషాలానికి అంటింది. సార్ అనే మాట ఆ సిచ్యువేషన్లో అను నోటి నుంచి వినడంతో కోపాన్ని చాలా కష్టంగా కంట్రోల్లో పెట్టుకుని, అను, అమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో నీకోసం ఎదురు చూస్తూ నిన్నే కలవరిస్తుంది అని కలవరిస్తూ ఎదురు చూస్తూ అనే పదాల్ని ఒత్తి పలుకుతూ చెప్పాడు కృష్ణ. అను అమ్మకి హార్ట్ స్ట్రోక్ అన్న దగ్గరే ఆగిపోయి స్థాణువులా అలాగే నిలబడి కళ్ళతోనే కృష్ణని నిజమా అని ప్రశ్నిస్తుంది. ఆమె చూపుకి అర్థమైన కృష్ణ తల నిలువుగా ఊపాడు నిజమే అని. ఎక్కడా, ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు అని కంగారుగా అడిగింది అను. ఇక్కడే, ఇక్కడికి దగ్గరలో ఉన్న హాస్పిటల్ అని చెప్పాడు. నేనిప్పుడే అమ్మని చూడాలి అంది అను. అమ్మ కూడా నిన్నే కలవరిస్తోంది చెప్పాడు కృష్ణ. నన్ను తొందరగా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళు కన్నయ్యా అని అడిగింది అను. అని ఇద్దరు కారులో హాస్పిటల్కి బయలుదేరారు. ట్రాఫిక్ అంతా దాటుకుని హాస్పిటల్కి చేరుకునేసరికి 1 అవర్ టైం పట్టింది.
హాస్పిటల్కి వెళ్ళగానే మా అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ప్రమీల ఉండే రూమ్ వైపు వెళ్తూ ఉంది అను. నాగి ప్రమీలకి జ్యూస్ తాపిస్తూ ఉంది. ప్రమీల మాత్రం చిన్నపిల్లలా మారం చేస్తూ జ్యూస్ తాగకుండా మారం చేస్తూ ఉంది. ఇంతలో అను మా అన్న పిలుపు వినిపించడంతో అను అను అను, ఇది అను పిలుపే, నాకు తెలుసు, నేను కానీ కిందకు వెళ్ళపోతే తను వెళ్ళిపోతుంది, నన్ను వెళ్ళనివ్వు అని చెప్పి తన చేతికి ఉన్న సెలైన్ బాటిల్ని పీకడానికి ట్రై చేస్తూ ఉంది ప్రమీల. కానీ నాగి ఆ చేతిని పట్టుకుని, లేదమ్మా, ఇక్కడ వరకు వచ్చిన అను తల్లి ఇక్కడికి రాకుండా వెళ్ళదు కదా, ఖచ్చితంగా వస్తుంది, మీరు జ్యూస్ తాగండి, ఇంతలోపు వచ్చేస్తుంది అను తల్లి అని చెప్పింది నాగి. అప్పుడే రూమ్లోకి ఎంటర్ అయ్యారు అను ఇంకా కృష్ణ. హాస్పిటల్ బెడ్ మీద చేతికి సెలైన్లతో ప్రమీలని చూసిన అను తట్టుకోలేకపోయింది. మా, ఏంటి మా ఇలా ఉన్నావు, ఏమైంది నీకు అంటూ గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది అను. అను ఏడుస్తుండడంతో అను భుజం చుట్టూ చేయి వేసి తడుతూ ఉన్నాడు కృష్ణ, ఏడవద్దు అంటూ. అను ఏడవడం చూసిన ప్రమీల తట్టుకోలేక తను బాధపడుతూ, నీ వల్లే అను, నీ వల్లే నేను ఇలా హాస్పిటల్ పాలయ్యాను, ఎందుకు మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయావు? నువ్వు వెళ్ళే ముందు మేమెవరం నీకు గుర్తు రాలేదా? ఎందుకు మాకు చెప్పకుండా వెళ్ళిపోయావు? నాకు ఈ కష్టం ఉంది మా, నాకు ఈ కష్టం ఉంది కృష్ణ అని చెప్తే నీకు తోడుగా మేము ఉంటాం కదా, అటువంటిది మాకు చెప్పకుండా నువ్వెందుకు అలా వెళ్ళిపోయావు? నీకండగా మేము ఉన్నాం అని నీకు గుర్తులేదా? నువ్వు అలా చెప్పకుండా వెళ్ళావంటేనే అర్థమవుతుంది ఏదో ప్రాబ్లంలో ఉండి వెళ్ళావని, లేదంటే నువ్వు ఇలా వెళ్ళిపోయే అమ్మాయివి కాదు అని మాకందరికీ బాగా తెలుసు. కానీ ఎందుకు ఆ ప్రాబ్లం ఏంటో మాతో చెప్పడానికి నువ్వు వెనుకాడుతున్నావు అంటూ కన్నీరు పెట్టుకుంది ప్రమీల.
అను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏమై ఉంటుంది? ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే don't forget to subscribe. కొత్తగా మనకి 500 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. సో మనకి హైప్ అనే ఆప్షన్ వచ్చిందనమాట. కాబట్టి హైప్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. This is Anusha Krishna signing off.